ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. జై గురుదేవ దత్త సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ దక్షిణామూర్తయే నమః. మనం దక్షిణామూర్తి శ్లోకంలో ప్రవేశిస్తూ ఉన్నాం. దక్షిణామూర్తి శ్లోకంలో కొన్ని శ్లోకాల వివరణలు తెలుసుకుంటూ వస్తూ ఉన్నాం కదా. అలాగే ఈరోజు ఆ శ్లోకాల వివరణలో భాగంగా దక్షిణామూర్తి నాకిచ్చిన అవగాహన మేరకు నా బుద్ధి ప్రేరణకు తోచిన విధంగా అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. సహృదయంతో ఆదరిస్తూ ఉన్న మీ అందరికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మనం శ్లోక అర్థంలోకి ప్రవేశిస్తాం. ఇది యస్తైవ స్ఫురణ మాత్రేన సదాత్మకం అసత్కల్పార్థకం భాషతే సాక్షాత్ తత్వమసీతి యో వేదవచసాయో బోధయత్వా శ్రితాన్ యత్సాక్షాత్కరణాద్ భవేన్న పునరావృత్తి భవాంబోనిధౌ తస్మై శ్రీ గురమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే నమః అని చెప్పి చెప్తూ ఉన్నారు శంకరులు. చాలా ఎన్నో భాష్యాలను అందరి అందించినటువంటి మహాత్ముడు మనకి శంకరాచార్యుల వారు. అలా ఆయన దీంట్లో ఏం చెప్తున్నాడంటే, ఏ యొక్క పరమేశ్వరుని యొక్క సద్రూపమైన శక్తి చేత అసద్రూపమైనటువంటి జగత్తులో ఉన్నవి అన్నీ కూడా ప్రకాశిస్తూ ఉన్నాయో అలాంటి ప్రకాశిస్తున్న వాటిని అది కాదు, అవి ఎంత ఏదైతే ఆ స్వయం ప్రకాశం ఉందో అదే నీవుగా ఉన్నావు అని సాక్షాత్ తత్వమసీతి అని ఎవరు చెప్తారట? తనను ఆశ్రయి బోధయత్వాశ్రితాన్, తనను ఎవరైతే ఆశ్రయించి వచ్చాడో వారికి వేద ప్రమాణకంగా శాస్త్ర సంబంధితంగా అందిస్తాడు గురువు. అట్లా అందించినప్పుడు దాన్ని ఎవరికి అనిపిస్తుంది? ఎవరికి అటువంటి గురువుని ఆశ్రయించాలనిపిస్తుంది? సత్య అసత్యాల మధ్య ఉన్నటువంటి భేదాన్ని కనుక్కొని విజ్ఞానంతో జ్ఞాన పరిజ్ఞానంతో ముందుకు వెళ్తూ తనేంటో తెలుసుకోవాలనేటువంటి జిజ్ఞాస కలిగినటువంటి వాడే కదా అటువంటి గురువుని ఆశ్రయిస్తాడు. ఆశ్రయించిన వాడికి పరోక్ష జ్ఞానం నుంచి, ఇప్పుడు దాకా ఉన్నటువంటి పరోక్ష జ్ఞానం నుంచి అపరోక్ష జ్ఞానమును అపరోక్షానుభూతిని కలిగించి అక్కడ ఆయన ఏం చేస్తాడు? అప్పుడు ఏమవుతుంది? ఆయన అలాంటి బోధలు చేసిన తర్వాత సాక్షాత్కరణాద్భవే ఆయన ఏదైతే చెప్పాడో స్వయం ప్రకాశమానమై ఉన్న సాక్షాత్ తత్వమసితి, అయా ఇదంతా కూడా ఏది ప్రకాశిస్తుందో అది ఏదైతే ఉందో అది నీవేనని ఎప్పుడైతే చెప్పాడో గురువు, అటువంటి వాడికి పునరావృత్తి భవాంబో నిధౌ, అంటే తిరిగి రావడము, మళ్ళీ రావడం పోవడం అనేటువంటి రాకపోకలు లేనటువంటి స్థితికి వెళ్తాడు. జనన మరణ చక్రాల నుంచి బయటకు వెళ్తాడు. అటువంటి జనన మరణ చక్రాల్లో నుంచి బయటపడేటువంటి అద్భుతమైన జ్ఞానాన్ని అందిస్తున్నటువంటి గురువైనటువంటి ఆ యొక్క దక్షిణామూర్తికి నేను నమస్కరిస్తున్నాను అంటున్నాడు. ఇక్కడ మనం ఎస్తైవ స్మరణ మాత్రేన సదాత్మకం అసత్కల్పార్థకం భాషతే అన్నాడు. దేని ద్వారా ఇదంతా కూడా మనకు కనిపిస్తుంది కదా, ఈ స్ఫురించేవన్నీ కూడా, ఈ జగత్తు ఇవన్నీ కూడా దేని ద్వారా ప్రకాశిస్తుంది? ఇవన్నీ శాశ్వతం అనుకుంటున్నాను నేను. దేహమే శాశ్వతము, ఇదిగో నా కళ్ళు చూస్తున్నాయి, నా నోరు మాట్లాడుతుంది, నా చెవులు చక్కగా పనిచేస్తున్నాయి. ఎవరివి అవి? ఎవరివి? ఇక్కడ కానీ మళ్ళా నీవెవరు అంటే మాత్రం నేను అని లోపల నుంచి ఒక వాణి వస్తుంది. ఆ వాణి ఏంటి? అంతరాత్మ, అంతర్వాణి. అంటే ఈ దేహం దేని చేత ప్రకాశిస్తుంది? ఒక చిన్న ఆలోచన మనం చేద్దాం. దేహం లోపల ఉన్నటువంటి స్వయం ప్రకాశమానమైనటువంటి చైతన్యం చేతనే దేహం ప్రకాశిస్తుంది. దేహము లోపల అది లేదనుకోండి, దేహానికి ఏమైనా ఈ నోరు మాట్లాడుతుందా? ప్రాణం అంతా దేహం లోపల నుంచి దీన్ని చైతన్యం అందాము, ప్రాణం అందాము, ఏదన్నా ఆత్మ అందాము, ఏదైనా మనం అనుకున్నా అది పక్కకు వెళ్ళిపోయిన తర్వాత, నేను ఇప్పుడు దాకా అన్నావు కదా, నేను మాట్లాడతాను, నేను చేస్తాను, నేను వింటాను, నేను నాట్యం చేస్తాను, ఇవన్నీ నువ్వు చేసి చూడు అంటే, అయ్యా దేహమే అసత్యమైన అంటే అసద్రూపమైనటువంటి ఈ దేహము సద్రూపమైనటువంటి లోపల ఉన్నటువంటి ఆ సత్పదార్థం ఏదైతే ఉందో, స్వయం ప్రకాశమైనటువంటి బ్రహ్మ జగత్ ఏదైతే బ్రహ్మమైతే ఏదైతే ఉందో దాని చేత ఈ దేహం ప్రకాశిస్తూ ఉంది బయటికి. కానీ దేహము లేకుండా ఆత్మ ఉందా? ఆత్మను చూడగల ఇది ఉందా మనకి? లేదు. ఈ రెండింటికి అవినాభావ సంబంధంతో దేహాన్ని ఆశ్రయించి ఉన్నాడు ఆ పురుషోత్తముడు. ఆయన చేతనే ఇది ప్రకాశిస్తూ ఉంది. అంతేకాని దేహం శాశ్వతం కాదు, ఈ కనిపించే ఇంద్రియాలు శాశ్వతం కాదు. ఇంకా లోపల నేను కళ్ళు మూసుకున్నా నాకు ఏదో ఏదో దృశ్యాలు కనిపిస్తున్నా అనుకుంటున్నటువంటి ఆ మనోనేత్రం ఏదైతే ఉందో అది శాశ్వతం కాదు, అది సత్యం కాదు. ఇప్పుడు సరేనమ్మా ఇన్ని చెప్తున్నావు కదా, భగవంతుని చూపించాలంటే మనం ఎలా చూపించగలము? భగవంతుడు ఒక ఉనికిరా నాయన. ఆ ఉనికిని ఎవడైతే ఇది ఆస్వాదిస్తాడో, అనుభూతి చెందుతాడో వాడు మాత్రమే దర్శించగలడు. మనందరిలో ఉన్నటువంటి అయ్యా అందరు నీలో నాలో ఆత్మ ఉంది అన్నప్పుడు ఆత్మను దర్శించగలిగినటువంటి దర్శించిన వాడు మాత్రమే దాని అనుభూతి చేత దాన్ని ప్రకాశింపజేస్తూ ఉన్నాడు, ఆ ప్రకాశమానమైనటువంటి దాన్ని.
ఇక్కడ అదే చెప్పాడయ్యా, సాక్షాత్ తత్వమసీతి రెండో లైన్లోకి వస్తాడు. సత్వమసీతియో వేదవచస బోధయత్వాశ్రితాన్. నాయనా లోపల స్వయం ప్రకాశమానంగా ఏదైతే ఉందో కదా అది నీవే. ఇంకా ఇక్కడ చూడండి, ఇంకా మనకు బాగా అర్థం కావాలంటే ఒక పెట్టెలో మనం ఒక చిన్న మణిని వేస్తాం. పెట్టెలో మణిని వేసి ఆ పెట్టెని క్లోజ్ చేసామనుకోండి, ఆ మణి దేదీప్యమానమైనటువంటి కాంతులను విరజిమ్మడం చేత పెట్టి కూడా దగదగ అయిపోతుంది. అది కొంచెం అట్లా మూత పక్కకుంది, దగదగలాడిపోతూ ఉంది. దగదగలాడిపోతూ ఉంటే మణి చేత పెట్టి ప్రకాశిస్తుందా, పెట్టే యొక్క ప్రకా పెట్టే స్వయంగా ప్రకాశిస్తుందా? అలాగే మణిలాంటి స్వయం సత్తా అయినటువంటి ఆ చైతన్యం చేతనే మనం ప్రకాశిస్తూ ఉన్నాము. కానీ ఇది ఒక్కొక్కరిలో ఒక్కొక్క రకంగా ఉంది, అనేక రకాలుగా అనేక రూపాలతో ఉంది ఈ చైతన్యము. కనిపించేదాన్నంతా కూడా శాశ్వతము అనిపించేలా ఉంది. జడంలో ఆయన చెప్పాడు కదా, జడంలోనూ ఉన్నాను, చరించే వాటిలోనూ, చరణం లేనిటువంటి వంటి వాటిల్లోనూ. ఇంకా ఇక్కడ పోతే మనకి ఒక పెద్దవాళ్ళ రోజుల్లో ఉండేవి పెంకుటిల్లు, కొంచెం పూరిపాకలు అవి. ఆ పూరిపాకలుగా ఉన్నటువంటి దాంట్లో నుంచి ఆ పైనటువంటి సూర్యుడు ప్రకాశిస్తున్నటువంటి సూర్యుని కాంతి ఆ ఇంటి రంధ్రాల్లో నుంచి పడిందనుకోండి. ఈ ఒక్కొక్క ఒక రెండు మూడు రంధ్రాలు ఉన్నాయనుకుందాం. ఒక రంధ్రంలో నుంచి ఒక అద్దం మీద పడి ఆ అద్దం మీద ఉన్నటువంటిది రిఫ్లెక్ట్ అయ్యి గోడ మీద పడింది. ఇంకొక దాంట్లో నుంచి వచ్చి అక్కడ పెట్టున్నటువంటి వాళ్ళు ఆ స్టీల్ పళ్ళాలు ఉంటాయి కదా, వాటి మీద పడి ఇంకా అదే ఇంకో గోడ మీద పడింది. ఇలా పడినప్పుడు అది ఎన్ని విధాలుగా రిఫ్లెక్ట్ అవుతూ వస్తుంది. పైనుంచి అద్దంలోకి వచ్చాడు ఒక సూర్యుడు, ఆయనది మళ్ళీ ఇక్కడ గోడ మీదకి వచ్చింది మూడు. ఇక్కడ మరలా ఇంకో రెండో సందులో నుంచి వచ్చినటువంటి కాంతి మరలా రెండో ప్లేట్ మీద పడింది, మరలా గోడ మీద పడింది. ఇక్కడ మూడు, ఆరు అయ్యాయి మొత్తం. ఇవన్నీ కూడా ఇవి ఆరు సూర్యుళ్ళు అని చెప్పగలమా? ఒకటే సూర్యుడు ఇన్ని రకాలుగా ప్రతిబింబిస్తూ ఉన్నాడు ఆయా వస్తువులను అనుగుణించి అనుగుణంగా, వస్తువుల యొక్క స్వభావాలకు అనుగుణంగా అనుకుందామా? ఇప్పుడు అద్దంలో ప్రకాశించిన ఆయన కాంతితో ఆ గోడ మీదకి రిఫ్లెక్ట్ అయినప్పుడు గోడ మీద ఉన్నటువంటి రంగును కూడా ప్రకాశింపజేస్తూ ఉన్నాడు. తెల్లని గోడ అనుకోండి, ఇక్కడ ఉన్న కాంతి అక్కడ కాంతి ఒకటేగా ఉంటుంది. అలా కాకుండా గోడ మీద ఎరుపో పసుపో, ఇప్పుడు పల్లెల్లో పడినటువంటిది ఆ స్టీల్ కాంతికి అది దేదీప్యమానంగా అవుతుంది, అది మళ్ళీ రిఫ్లెక్ట్ చేస్తూ మళ్ళీ ఇది అవుతుంది.
కదా. అలాగే మనలో ఉన్నటువంటి ఆయన ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఒక వాళ్ళ వాళ్ళ స్వభావ రీత్యా, వాళ్ళ వాళ్ళకున్న అవగాహన రీత్యా ఒక్కొక్కరికి ఒక్కొక్కరుగా గోచరం అవుతూ ఉంది. కానీ అయ్యా ఇదంతా కూడా అని చెప్పాడు. తత్వమసీతి, తత్ అది ఏదైతే ఉందో, ఏంటి అది, అది ఏంటి, తత్ అంటే అది అన్నాడు. అది ఏంటి మరి? స్వయం ప్రకాశమైనటువంటి ఆ చైతన్యం ఏదైతే ఉందో అదే నీవై ఉన్నావయ్యా. నువ్వు అనుకుంటున్నావే ఈ నేత్రాలు, ఈ కళ్ళు, ఈ చెవులు, ఈ దేహము, ఈ ఇవన్నీ నువ్వు కాదు నానా, నువ్వు స్వయం ప్రకాశమైనటువంటి వాడివి అని చెప్పి బోధించాడు. అప్పుడు అటువంటి సాక్షాత్కరణాన్ని పొందినటువంటి ఆ భవేద్భవన్న అన్నాడు. పొందినటువంటి శిష్యుడు ఏమయ్యాడు? పునరావృత్తి భవాంబోనిదవు అని ఆ జనన మరణ చక్రాల్లో నుంచి బయటపడి చక్కగా ఆ జ్ఞానాన్ని ఇప్పుడు దాకా పరోక్ష జ్ఞానంలో ఉన్నాడు. అపరోక్ష జ్ఞానాన్ని, అపరోక్ష జ్ఞానం అంటే ఉన్నదంతా ఏకం సత్వం మిదం అన్నట్లుగా ఆ ఉన్నదాంతో ఒకదాంతో లయమైపోయాడు. ఇక్కడ లయము, సృష్టి, పునఃసృష్టి, లయము అనేవి ఉన్నాయి కదా. అలా తనలో తాను లయమైపోయాడు. ఇప్పుడు దాకా తను వేరు, తన అన్నీ కూడా కనిపించేదంతా, బాహ్యంలో కనిపించేదంతా కూడా నేనే అనుకున్నాడు. కానీ ఈ బాహ్యంలో కనిపిస్తున్న వీటన్నిటినీ ప్రకాశింపజేస్తున్నటువంటి శక్తి ఏదైతే ఉందో ఆ శక్తే నాలో ఉంది. ఆ నాలో ఉన్న శక్తే ఈ కనిపిస్తున్న వాటన్నింటిలో ఉంది. నన్ను ఏదైతే ప్రకాశింపజేస్తుందో, నా చే ఏదైతే మాట్లాడిస్తుందో, నా చేత ఏదైతే చూర్ణిస్తుందో, నా చేత ఏదైతే చెప్పబడినిస్తుందో అదంతా కూడా ఒక్కటే. అదే స్వయం సతాకమైనటువంటి పరబ్రహ్మ అని చెప్పి తెలుసుకున్నాడు ఆ శిష్యుడు. అటువంటి వాడు జనన మరణ చక్రాల నుంచి బయటపడతాడు అని చెప్పి చెప్తూ ఉన్నాడు శంకరాచార్యులు. ఇటువంటి అవగాహనతో నన్ను ముందుకు తీసుకెళ్తున్నటువంటి సమస్త విశ్వగురు మండలికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, చక్కగా ఆదరిస్తున్న మీ అందరికి కూడా మరొక మారు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై సాయిరామ్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై సాయిరామ్.